హాయ్ హలో అందరికీ నమస్తే, welcome back to Gaavi's Delight. ఇవాళ మనము పచ్చి రొయ్యలు పులుసు చేసుకోబోతున్నాము. ఈ పులుసు నిజంగా చాలా బాగుంటుందండి, మీరు డెఫినెట్గా ట్రై చేయాల్సిన రెసిపీ. So let's start. ముందుగా ప్యాన్ పెట్టుకుని ఒక ఫోర్ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకుని ఆయిల్ని హీట్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత బాయిల్డ్ ఎగ్స్కి కట్స్ పెట్టుకుని ఎగ్స్ అనేవి ఫ్రై చేసుకోవాలన్నమాట. ఎగ్స్ ఫ్రై చేసుకోవడం కోసం మనం ఇప్పుడు ఒక half teaspoon salt, half teaspoon పసుపు, ఒక హాఫ్ టీ స్పూన్ వరకు కారం కూడా యాడ్ చేసేసుకుని మొత్తం ఎగ్స్ని రోల్ చేసుకుంటూ మనము చుట్టూ కూడా మొత్తం ఫ్రై చేసేసుకోవాలి. మనకి ఎగ్స్ అనేవి ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు ఎగ్స్ని తీసి పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు ఇదే ఆయిల్లో ప్రాన్స్ని వేసుకుని కూడా ఫ్రై చేసేసుకోవాలి. ఈ ప్రాన్స్ని నేను పసుపు ఉప్పు వేసి శుభ్రంగా వాష్ చేసుకుని తీసుకున్నానండి. సో ఆ ప్రాన్స్ని కూడా ఇప్పుడు మనము శుభ్రంగా వేపేసుకోవాలి. ఇలా వేపుకోవడం వల్ల తర్వాత మనకి పులుసులో నీచు వాసన అనేది ఉండదన్నమాట. సో ప్రాన్స్ కూడా ఇలా వేయించేసుకుని తీసి పక్కన ఉంచుకోవాలి. సో ఇప్పుడు ఇదే ఆయిల్లో ఒక two to three medium sized అనియన్స్ని paste చేసేసుకుని వేసుకోవాలి. ఆనియన్ మొత్తం కూడా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఒక ఆరు పచ్చిమిర్చి వేసుకోవాలి. పచ్చిమిర్చి వేసి ఫ్రై చేసుకుంటున్నప్పుడే ఒక హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు, ఒక వన్ స్పూన్ వరకు సాల్ట్ కూడా వేసేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఒక వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అలాగే ఒక రెండు రెమ్మలు కరివేపాకు కూడా వేసుకుని వేయించేసుకోవాలి. ఇప్పుడు అనియన్ అంతా ఫ్రై అయిపోయిందండి మనకి. ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, ఒక హాఫ్ టీ స్పూన్ వేయించుకున్న జీలకర్ర పొడి వేసుకుని బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఒక వన్ స్పూన్ వరకు గరం మసాలాను యాడ్ చేసుకుని ఫ్రై చేసుకోవాలి. మొత్తం మసాలాస్ అన్నీ ఫ్రై అయిపోయిన తర్వాత ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ వరకు కారం యాడ్ చేసేసుకోవాలి.
ఇప్పుడు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నటువంటి బెండకాయ ముక్కలను వేసేసుకోవాలి. ఇది కంప్లీట్లీ ఆప్షనల్ అండి, కానీ పులుసులో బెండకాయ ముక్కలు వేసుకుంటే మాత్రం చాలా బాగుంటుంది. బెండకాయలు వేయించేసుకున్న తర్వాత ముందుగా వేయించి పెట్టుకున్నటువంటి గుడ్లు ఇంకా రొయ్యలు కూడా వేసేసుకుని బాగా కలిపేసుకుని ఇప్పుడు చింతపండు రసంని వేసేసుకోవాలన్నమాట. నేను ఇక్కడ ఒక కప్పు చింతపండు రసం తీసుకుంటున్నాను. సో అది యాడ్ చేసుకున్న తర్వాత ఒక చిన్న గ్లాస్తో వాటర్ యాడ్ చేసేసుకుని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. అండ్ ఇక్కడ సాల్ట్ అడ్జస్ట్ చేసుకోవాలి, ఒకవేళ సరిపోకపోతే కనుక. వేసేసుకుని మూత పెట్టేసుకోవాలి. ఒక ట్వంటీ మినిట్స్ వరకు మనకి పులుసు మరగాలన్నమాట కంప్లీట్గా. సో ట్వంటీ మినిట్స్ తర్వాత తీసి చూడండి, ఆయిల్ అనేది మనకి కంప్లీట్గా సెపరేట్ అయిపోయింది. ఇంకా బెండకాయలు కూడా కొద్దిగా మెత్తబడ్డాయి. టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంటుందండి. అండ్ ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని మూత పెట్టేసుకుని ఇంకొక ట్వంటీ మినిట్స్ అలానే వదిలేయాలి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. సో మనకి హాట్ హాట్గా పచ్చి రొయ్యల పులుసు అనేది రెడీ అయిపోయింది. అండ్ మీకు తెలియంది ఏముంది, పులుసులు ఎప్పుడూ కూడా నెక్స్ట్ డేకి బాగుంటాయి, కానీ మనం ఉంచం కదా, ఆ రోజే తినేస్తాం కాబట్టి అంత టేస్టీగా ఉంటుంది. అండ్ ఇంకొకటి ఏంటంటే ఈ పులుసు చేసుకునేటప్పుడు ఎప్పుడూ కూడా పెద్ద రొయ్యలనే యూస్ చేసుకోండి, మీడియం అయినా పర్లేదు, మరీ చిన్నవైతే గనక మనకు అంత తినేటట్టు అనిపించదు అనమాట. సో మరి మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాతో షేర్ చేసుకోండి. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you. Bye.